ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది శంకరమంచి సత్యం గారు రాసిన అమరావతి కథల నుంచి మే మే మేకపిల్ల. ముత్యాలమ్మ జాతర జోరుగా ఉంది. 3 రోజుల ముందు నుంచి ఊళ్ళో చల్లకుండ తిరుగుతుంది. ఆ రోజు బలులు. ముత్యాలమ్మ విగ్రహం హూంకరిస్తుంది. చేతిలో కత్తి, ఆ కత్తికి గుచ్చిన నిమ్మపండు. గుడి ముందు పందిళ్లు వేశారు. ఆ పందిళ్ల నిండా జనం తొక్కిసలాడుతున్నారు. ఓ పక్క తాటాకుల మంట వేసి తప్పెట్లు కాస్తున్నారు. మేకలకి కోళ్లకి బొట్లు పెట్టి గుడి చుట్టూ ప్రదక్షిణం చేయించి బలికి తీసుకొస్తున్నారు. తప్పెట్లు పెటీలు పెటీలుమని మోగుతున్నాయి. రుంజలు కొమ్ముబూరలు హోరున మోగుతున్నాయి. పంబలోళ్ళు బైనీడివోళ్ళు వీరంగం తొక్కుతున్నారు. మాతంగి చిందు తొక్కుతోంది. మాతంగి చిందేస్తుంటే ఆమె మెళ్ళో గవ్వల పేర్లు ఎగిరెగిరి పడుతున్నాయి. మాతంగి ముఖం నిండా కుంకుమ మెత్తుకుంది. జుట్టు విరబోసుకుంది. ఓ చేతిలో వంకులంకుల దండం, ఆ దండం లయగా ఊపుతూ అడిగేస్తుంటే జనమంతా మాతంగి చుట్టూ చేరారు. అప్పటికప్పుడే 3-4 కోళ్లు అమ్మవారికి బలి ఇచ్చారు. సిద్ధయ్య తన కొడుకు 10 ఏళ్ల పోలయ్యతో మొక్కుబడి తీర్చుకోవడానికి గుడి దగ్గరకు వచ్చాడు. పోలయ్యకు 6 ఏళ్ల వయసులో పెద్ద జబ్బు చేస్తే సిద్ధయ్య ముత్యాలమ్మకు మొక్కుకున్నాడు. ప్రదక్షిణం పూర్తి చేసి అమ్మవారి కుంకుమ నుదుట పెట్టుకుని రావి చెట్టు దగ్గరకు వచ్చారు తండ్రి కొడుకులు. సిద్ధయ్య చాకలిని పిలిచి, మా మొక్కుబడి మేక ఏదిరా అని అడిగాడు. రావి చెట్టుకి కట్టి ఉన్న అనేక అనేక మేకల్లో ఒక మేకను చూపించాడు చాకలి. పోలయ్య అన్ని మేకల్ని చూశాడు. ఆ పసివాడి చూపు ఓ చోట ఆగిపోయింది. అక్కడ తను రోజూ ఆడుకునే మేకపిల్ల ఉంది. దానికి కూడా బొట్టు పెట్టి మెళ్ళో వేపాకులు కట్టారు. దాన్ని కూడా బలిస్తారేమో అనిపించేసరికి పోలయ్యకి భయం వేసింది. తను రోజూ ఆడుకునే మేకపిల్ల, తను తన మెడ మీద కాళ్ళు వేసి తన మూతి నాకే మేకపిల్ల. దాని మెడకోసి చంపుతారా? పోలయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బలికి సిద్ధం చేసిన మేకలు రావి చెట్టుకు కట్టి ఉన్నాయి. అవి అంది అందని రావి ఆకుల కోసం ఎగురుతూ మే మే అని అరుస్తున్నాయి. ఆ ఆకులు అందవు. ఇంక కొద్ది క్షణాల్లో తమకు ఎగిరే పని ఉండదు అని వాటికి తెలియదు. ఎదురుగా ఓ గొర్రెపోతుని బలిచ్చినప్పుడు మేకలు చూశాయో ఏమిటో అక్కడి నుంచి మే మే అని అరుపులు ఎక్కువైనాయి. తాళ్లు గింజుకుంటూ జాలిచూపులు చూస్తూ దీనంగా మే మే అని అరుస్తున్నాయి. పోలయ్య మేకపిల్ల మరీ అరుస్తోంది. ఇంతలో గణాచారికి శివమెత్తుకొచ్చింది. దా ధా ధా అంటూ రయ్యిన అమ్మవారి దగ్గరికి పరిగెత్తాడు.
రయ్యిన పోతుబండ దగ్గరకు వచ్చాడు. వేపాకులు కసకస నమిలేస్తున్నాడు. నిమ్మకాయలు కొరికి విసిరేస్తున్నాడు. తప్పెట్ల మోతలో ఊగిపోతూ అరుస్తున్నాడు. ఒరేయ్ నేన్రా ముత్యాలమ్మన్రా, నాకు కోపం తెప్పిస్తారా, మిమ్మల్ని ఏం చేస్తానో చూసుకోండ్రా, నమిలి మింగేస్తాన్రా, ఈ ఊళ్ళో పసిపిల్ల బాలాదిని పట్టుకుంటాన్రా, ఈ ఊరు నేలమట్టం చేస్తాన్రా అంటూ అరుస్తున్నాడు. జనమంతా వణికిపోతూ గణాచారి దగ్గరకు చేరారు. పెద్ద రైతు కోటయ్య చేతులు జోడించి ఊరందరి తరపున వేడుకున్నాడు. మా తప్పులు కాయమ్మా, మమ్మల్ని రక్షించండమ్మా, మేమేం చెయ్యాలో సెలవీయమ్మా అని. గణాచారి మళ్ళీ అందుకున్నాడు. మీ తప్పులు మీకు తెలియట్లేదేంట్రా? అవునరా, మీ కళ్ళు కనిపిస్తాయా? మిన్ను మన్ను కానొస్తున్నాయంట్రా? మీ పంటలు పండించింది నేను కాదంట్రా? మీకు గొడ్డు గోదా ఇచ్చింది నేను కాదంట్రా? మీకు పిల్లా పాపన్ని ఇచ్చింది నేను కాదంట్రా? అట్టాంటి నాకు లోపం చేసి మీరు కులుకుతున్నారంట్రా అంటూ అరుస్తున్నాడు. చెప్పు తల్లి చెప్పు, మా తప్పేంటో చెప్పు, మేము సర్దుకుంటాం అన్నాడు కోటయ్య. ఇంకా చెప్పాలంట్రా, నా నాలుక ఎండిపోతుందిరా, నాకు దాహం సరిపోయిందంటావా, నాకు ఆకలేస్తుందిరా, నాకు తిండి సరిపోయిందంట్రా. ఏటేటా 6 కళ్ళుబానలు తెప్పించేవారు, ఈ ఏడాది 4 తెప్పించారు. దున్నపోతుని బలియ్యకుండా కోళ్లని మేకల్ని బలిస్తున్నారు. నేను చల్లగా మిమ్మల్ని చూడాలంటే మరి 6 బాణలు కళ్ళు తెప్పించండి, దున్నపోతుని బలియ్యండి, లేకపోతే ఊరంతా తినేస్తాను, కిష్టంతా తాగేస్తాను. మళ్ళీ కసకస వేపాకులు నములుతూ చిందులు తొక్కాడు గణాచారి. అట్టాగే తల్లి, ఇప్పుడే కళ్ళు తెప్పిస్తాం, ఇప్పుడే దున్నపోతుని బలిస్తాం అని కోటయ్య చెప్పగా, శాంతించు తల్లి శాంతించు అని జనమంతా దండాలు పెట్టారు. ధూపం వేసి వేపాకు మండలతో విసురుతుంటే గణాచారి శాంతిస్తున్నాడు. కళ్ళు బాణల కోసం కబురెళ్ళింది. దున్నపోతు కోసం మనిషి వెళ్ళాడు. అరగంటలో 6 కళ్ళుబాణలు వచ్చాయి. మరి కాసేపట్లో దున్నపోతూ వచ్చింది. పోతుకు అలంకారం చేసి నుంచోబెట్టారు. కళ్ళుబాణలు చూడగానే గణాచారికి సంబరమయ్యింది. తప్పెట్లు రుంజలు ఓకుమ్మడిగా మోగాయి. ముంతలో కళ్ళు ముంచి గటగటా తాగాడు గణాచారి. ముంతపైన ముంత, ముంతపైన ముంత, 6 ముంతలు ఆపకుండా గొంతులో పోశాడు. వచ్చిన జనమంతా తలా ఓ ముంత తాగారు. మాతంగి పొంగిపోయింది. గణాచారి మళ్ళీ వేపమండలు ఊపుతూ, సంబరమైందిరా, శాంతించాన్రా, చల్లగా చూస్తాన్రా అంటూ వెయ్యండ్రా వీరంగం, వాయించండ్రా నాయాళ్ళు అని పెద్దగా అరిచాడు.
వాద్యాలన్నీ ఒక్కసారిగా మోగాయి. గణాచారి, మాతంగి అంతా చిందులు తొక్కుతున్నారు. వాళ్లతో పాటు జనమంతా అడుగేస్తున్నారు. ఎక్కడా లేని సంబరంతో అడుగేస్తున్నారు. కొందరు బలిదున్న చుట్టూ తిరుగుతున్నారు, కొందరు మాతంగి చుట్టూ తిరుగుతున్నారు, కొందరు వాళ్ల చుట్టూ వాళ్లే తిరుగుతున్నారు. వాద్యాలు, చిందు తప్ప జనమంతటికీ వేరే లోకం లేదు. ఆ సమయాన 10 ఏళ్ల పోలయ్య మెల్లగా రావి చెట్టు దగ్గరకొచ్చి మేకలను కట్టేసిన తాడు విప్పేశాడు. దాంతో మేకలన్నీ ఒక్క గెంతు గెంతి మే మే అంటూ పొలాల మీదకి పరుగులు తీశాయి. పోలయ్య నేస్తం మేకపిల్ల చెంగున పోలయ్య మించే గెంతి పారిపోయింది. కళ్ళు తాగి వాద్యాల హోరులో చిందు తొక్కుతున్న జనం ఇది చూశారో లేదో తెలియదు, కానీ పోలయ్య మాత్రం ఆనందంతో చప్పట్లు చరుచుకుంటూ ఇంటివైపు పరిగెత్తాడు.